Welcome back to మన channel
It's me Parvathi. So guys, ఈరోజు అయితే మా డాడీ Birthday అనమాట. మా డాడీ Birthday అనమాట.
డాడీ కొంచెం గొంతేమైంది?
Thank you, thank you.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
అసలు తిన్నా పెరుగుతో బాగుందా? నన్ను నిజంగా వీడియో కోసం చెప్పట్లేదు కదా. Vegetable rice rice. పెద్దదన్నావు చేయొచ్చు. నేను ఇంకా ఇంత పెద్దది అనుకుంటున్నా.
పూజ చేసుకుంటున్నాడు, పూజ చేసుకుంటున్నాడు. సో ఈరోజు అయితే మా డాడీ Birthday అనమాట. అందరూ విష్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ విష్ చేయండి, కామెంట్ చేయండి. మా డాడీకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇంకా ఈరోజైతే కొంచెం ఒక చిన్న సర్ప్రైజ్ ఉందనమాట డాడీకి అయితే. అది డాడీకి తెలీదు. నేను ఈరోజు హాస్టల్ నుంచి వచ్చాను ఈవినింగ్ కాలేజ్ బస్కి గిఫ్ట్ ఇవ్వడానికి. అదేంటో మీరు తర్వాత చూస్తారు ఓపెన్ చేసి.
లాస్ట్ వరకు చూడండి, ఆ సర్ప్రైజ్ ఏంటో మీకు కూడా తెలుస్తుంది. అండ్ ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది, అది కొంచెం లేట్ అయిద్ది, రేపు వస్తుంది. మొత్తం కలిపి ఒక వీడియో, మొత్తం కలిపి ఒక వీడియోగా పెట్టేస్తాను.
సో మాకైతే daddy only one hero, only one hero, only one hero. మా ఫ్యామిలీ నలుగురం మేము, డాడీ, నానమ్మ, అక్క, నేను.
Cute family మేము. మాకు నాన్న అంటేనే అదొక ఎమోషన్ అనమాట. అంటేనే అదొక ఎమోషన్ అనమాట. అదొక ఎమోషన్ అనమాట.
నేను ఏడవను, అక్క ఏడ్చింది.
మా చెల్లి కూడా, నేను ఏడ్చానంటే ఖచ్చితంగా మా చెల్లి కూడా ఏడ్చిద్ది.
అది కామన్ ఏ ఇంట్లో అయినా.
కానీ మా డాడీ అంటే మాకు అంత ఇష్టం. మా డాడీ అంటే మాకు అంత ఇష్టం.
నాన్నకు ప్రేమతో
మేమైతే చిన్నప్పటి నుంచి చాలా ఫేస్ చేసాము అనమాట.
చాలా అప్ అండ్ డౌన్స్ చాలా చూసాము, చాలా అంటే చాలా. మా కోసం మా డాడీ తన లైఫ్ని ఇచ్చేసాడు, తన లైఫ్ని ఇచ్చేసాడు, తన లైఫ్ని ఇచ్చేసాడు,
సాక్రిఫైస్ చేసేసాడు, సాక్రిఫైస్ చేసేసాడు, సాక్రిఫైస్ చేసేసాడు. సో మేమైతే మా డాడీని ప్రౌడ్గానే ఉంచుతాం.
ఎస్, మా డాడీ కోసం ఏది చేయడానికైనా మేము రెడీ. మా డాడీ కోసం ఏది చేయడానికైనా మేము రెడీ. అంత
చిన్నగా చిన్నగా గైస్ లేదు, మా డాడీకి వినపడిద్ది, అందుకే చిన్నగా మాట్లాడమని చెప్తున్నా.
బయటే ఉన్నాడు హాల్లో.
సో ఆ స్టోరీ కావాలంటే మీకు కమెంట్ చేయండి. మీకు మా స్టోరీ అంటే ఏం జరిగింది, ఎందుకు, ఏంటి, మీ మదర్ అవన్నీ గురించి అడుగుతారు కదా. సో అది కావాలంటే కామెంట్ చేయండి, స్టోరీ చెప్తాం.
చెప్తాం.
సో మా డాడీ అయితే చాలా సాక్రిఫైస్ చేశాడు. ఆ సాక్రిఫైస్
చాలా అంటే
ఏ పేరెంట్ చెయ్యరు అలాగా,
మ్యాక్సిమం చేస్తారేమో కొంతమంది, అందరిని కాదు, రేరు.
రేర్.
కానీ మా డాడీని ఎంత పొగుడుతారంటే మా ఊర్లో కానీ, మేము చదువుకున్న హాస్టల్లో కానీ, ఎక్కడైనా సరే మా డాడీ అంటే అసలు అంత ఇష్టం, అంత పొగుడుతారు.
చిన్నగా
ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది, ఆయన చేసిన సాక్రిఫైస్ అలాంటివి అన్నమాట. సో అవన్నీ చెప్తాం.
బర్రె గొంతు గైస్ ఈ పిల్లది, బర్రె గొంతు గైస్ ఈ పిల్లది, బర్రె గొంతు గైస్ ఈ పిల్లది. పెద్దగా మాట్లాడుతుంది, మా డాడీ వినపడిద్ది అని చెబుతున్నా కూడా పెద్దగా మాట్లాడుతుంది బర్రె గొంతు వేసుకుని.
నేను పెద్దగా మాట్లాడకపోతే మీకు వినపడదు, చిన్నగా.
ఇది వాయిస్ ఉంది కదా. సో చెప్పు.
వెనక నానమ్మ అయితే పడుకుంది గైస్, కొంచెం బాగాలేదు నానమ్మకి, పడుకోనుంది.
బాగాలేదు కొంచెం.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
ఓవరాక్షన్, కోతి పనులు చేస్తుంది.
బయట ఎక్కువ డాడీతో తిరిగేది నేనే అనమాట. బండి మీద ఎక్కడికి వెళ్ళినా నేను వెళ్తాను. ప్రతి ఒక్కరు ఏమని చెప్తారంటే, మీ డాడీ మీకోసం చాలా కష్టపడుతున్నాడు, మీ డాడీని మీరు బాగా చూసుకోండి, మీ డాడీ మీకోసం చాలా కష్టపడుతున్నాడు, మీ డాడీని మీరు బాగా చూసుకోండి.
అదొక్కటే చెప్తారు మాకు ఎక్కడికి వెళ్ళినా, మీ డాడీ మీకోసం చాలా చేస్తాడు, చాలా కష్టపడుతున్నాడు, మేము ఇంత చేసినా మా నాన్న ప్రౌడ్గా చెప్పుకుంటాడు, మేము ఏం చేసినా సరే చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాడు. మమ్మల్ని అందరూ అదే అంటారు, మిమ్మల్ని చాలా బాగా పొగుడుతున్నాడు, మీరు బాగా చూసుకోవాలి నాన్ని అని అదే చెప్తారు. మా ఇద్దరికి కూడా అదొక్కటే ఉంది, మా నాన్ని బాగా చూసుకోవాలి అంతే. మా ఇద్దరికి కూడా అదొక్కటే ఉంది, మా నాన్ని బాగా చూసుకోవాలి అంతే,
నీ వల్లే ప్రేమంటే తెలిసింది ఓ నాన్న నీ వంటి.
ఇంకేం లేదు.
సో
సర్ప్రైజ్ ఏంటో చూసేయండి.
చూసేద్దాం. Bye bye.
Come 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 go go. కూర్చో. Sit this side turn. వెనక్కి జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు. నాన్న దగ్గర కూర్చో. స్టాండ్ పెట్టు.
స్టాండ్ ఎందుకు?
తీసుకో.
అరే ఏంట్రా ఇది?
Happy
happy birthday.
Happy
happy birthday.
చూడండి ఇద్దరు ఓపెన్ చేసి. చించుమా. ఆగు, ఆగు. ఆగు, ఇటు
ఇటు చించండి, అప్పుడే చూడొచ్చు.
ఓపెన్ చించు. మైక్. So ready, 1 2
first.
ఆడది కోక ఆడది, ఆడది కోక ఆడది, ఆడది.
దగ్గరికి తీసుకురా. బాగుందా? Like the
ఆ కాకి ఇప్పుడు కట్టుకున్నా.
హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you, thank you.
బాగుందా? హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you, thank you.
బాగుందా?
బాగుంది కానీ అసలు అది ఎప్పుడు తీసుకున్నానని కదా.
అప్పుడు క్రిస్మస్ కి నువ్వు కట్టుకుంటివే చీర.
చూడండి
గాయస్, చూడండి, కామెంట్ చేయండి
ఎలా ఉందో.
బాగుందా? అడిగావంటగా.
అప్పుడు ఏంటికలు ఉన్నాయా?
జుట్టు చూసుకుంటుంది, జుట్టు చూసుకుంటుంది, ఇక్కడ జుట్టు చూసి ఇక్కడ జుట్టు చూసుకుంటుంది.
బాగుందమ్మా.
హ్యాపీ బర్త్డే నాన్న. వెళ్ళు.
భలే ఉంది.
ఇట్లా పెట్టుకో, నువ్వు ఫోటో దిగకు.
ఇలా పెట్టుకో,
అమ్మ కొడుకు, అమ్మ కొడుకులు. గాయస్ ఫోటో కొంచెం లైటింగ్ పడట్లేదు.
వీడియో ఆపేసి ఫోటో దిగు.
కొంచెం లైటింగ్ పడట్లేదు.
వీడియో ఆపేసి ఫోటో దిగు.
అసలు నేను నోరు తెరవన, నోరు తెరిచి ఫోటో లాగారా? అసలు నేను నోరు తెరవన, నోరు తెరిచి ఫోటో లాగారా?
నువ్వే నవ్వావు ఆ రోజు.
అట్లా అంత లేదు,
అంత లేదు కాదు,
అంత లేదు,
అంత లేదు కాదు,
గమ్మునుండువా.
ఎడిటింగ్ కాదు అది, నీ ఫోటోనే.
అది
బాగుందా?
ఎలా అని చెప్పు. కళ్ళు ఎర్రగా అయిపోయాయి.
చెప్పు నీ
కళ్ళు ఎర్రగా అయిపోయాయి.
చెప్పు నీ ఫీలింగ్ ఎక్స్ప్రెస్. ఇటు రా అక్క, ఇటుకి రా. పట్టుకో, మాట్లాడు కాసేపు. వీడియోలో మాట్లాడు.
అవసరం లేదు.
చెప్పు ఎలా ఉందో. కళ్ళు
ఎలా ఉంది? అమ్మో, ఏడు వచ్చేస్తుంది. నచ్చిందా?
బాగుందమ్మా.
చాలా బాగుంది కదా.
ఆడ పెట్టాలి ఇది, ఆ కడకత్తుకెళ్ళి పెట్టండి, ఇటు పెట్టండి.
అమ్మో,
ఏడకి దగ్గరికే కావాలి.
పెడతాలే.
ఓపెన్ చెయ్యి. ఓపెన్ చెయ్యి. ఓపెన్ చెయ్యి. నిన్న రావాల్సింది, లేట్ అయింది, అందుకని ఈరోజు వచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఇస్తున్న వీడియోలో టు టు టు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఇస్తున్న వీడియోలో టు టు టు. లూజ్ ఉందా? బాగుందా? నచ్చిందా?
నీ వల్లే ప్రేమంటే తెలిసింది ఓ నాన్న, నీ వల్లే సంతోషం తెలిసిందిలే.
Thank you.
Thank you.
Thank you.
Thank you. ఏ చేయి చూపించు. సో గైస్, చూసారు కదా వీడియో అండ్ సర్ప్రైజ్ ఏంటో చూసారు కదా.
నిన్నే. ఎందుకంటే నాన్నకి గిఫ్ట్ ఇవ్వాలి కదా, నాన్నకి అది ఇవ్వాలి కదా ఫోటో. నువ్వు కూడా వస్తే ఇద్దరు కలిపి ఇచ్చేస్తాం, చూద్దు.
రాలేదు.
ఇడ్లీ తినవా? నేను ఇడ్లీ పెడతారా నీకు?
నాకు ఇడ్లీ వద్దు, నేను రాలేదు. అలవాటు విసురుతుంది.
ఇడ్లీ తింటే ఇసరదమ్మా.
విసురుతుందిలే అబ్బా.
ఇసరదమ్మా తింటే. ఊరికే వామిటింగ్ అవుతుందంటే ఇడ్లీ తినమంటే తినవు, టాబ్లెట్ వేసుకోవు.
లేదమ్మా, ఓపిక లేదు. కాలు
వస్తున్నా.
దొంగ పిల్ల మా డాడీ చూడండి గైస్ ఎట్ట చూస్తున్నాడు.
వస్తున్నా 5 నిమిషాలు.
సో
సర్ప్రైజ్ ఎలా అనిపించింది? బాగుందా ఫోటో ఫ్రేమ్?
మీకు నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో సెక్షన్ కామెంట్ సెక్షన్
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫోటో ఫ్రేమ్ ఎలా అనిపించింది అనేది. అది మా నానమ్మకి మా నాన్నకి ఫస్ట్ ఫోటో. ఫస్ట్ ఫోటో అంటే మాకు తెలిసిన కాడి నుంచి, మాకు ఊహ తెలిసిన కాడి నుంచి ఫస్ట్ ఫోటో వాళ్ళిద్దరిది అది. ఫస్ట్ ఫోటో వాళ్ళిద్దరిది అది. సో అది నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఆ ఫోటో. మీరే చూసారు కదా ఎంత హ్యాపీగా ఉన్నాం అనేది. అది సర్ప్రైజ్.
సో సాయి గైస్ కేర్ఫుల్గా గమనించండి. మా డాడీకి ఫ్రేమ్ ఇచ్చినప్పుడు మా డాడీ కళ్ళల్లో ఐస్లో అంటే గమనించండి అంటే చెప్తున్నా, గమనించారు.
గమనించండి, ఎందుకు గమనించారా? గమనించకపోతే మళ్ళీ రివైండ్ చేసుకొని చూడండి.
ఆ హ్యాపీనెస్ ఆ కళ్ళలో ఒక హైప్ ఇస్తుంది ఆ ఫీల్ నాకైతే.
సో అది వీడియో.
శుభాకాంక్షలు.
Happy birthday.
తీసుకెళ్ళండి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe to. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe to
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
It's me Parvathi.
Bye bye, good night.